నా పేరు domala nagendra, ఎనర్జీ vastu ఎక్స్పర్ట్. చాలామంది నన్ను అడుగుతూ ఉంటారండి, ఫోన్ చేస్తూ ఉంటారు, విజిటింగ్కి పిలుస్తూ ఉంటారు. ఎందుకని అడిగితే, సార్ మా ఇంట్లో పెళ్ళిళ్ళు కావట్లేదు సార్, అసలు మా ఇంట్లో శుభం అనేదే లేదు. మరో రకంగా మా ఇంట్లో అనారోగ్య సమస్యలు ఉన్నాయి సార్, ఎప్పుడు హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తూనే ఉంటాయి, ఒకరి తర్వాత ఒకరికి హెల్త్ ప్రాబ్లం కంటిన్యూగా వస్తూనే ఉంటుంది. మరొక సందర్భంలో ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి సార్, సో ఆర్థికంగా బాగా చితికిపోయాము. సో దీనికి కారణం ఏంటి? అనారోగ్య సమస్యలు ఉన్నాయి, పెళ్ళిళ్ళు కావట్లేదు, ఆర్థిక పరిస్థితి బాగలేదు. సో దీనికి కారణం ఏంటో నేను చర్చిస్తాను. ఎలాంటి దోషం ఉంటే అనారోగ్య సమస్యలు వస్తాయి, ఆర్థిక ఇబ్బందులు వస్తాయి, పెళ్ళిళ్ళు కావు, ఒకవేళ పెళ్ళిళ్ళు అయితే విడిపోవడం జరుగుతుంది. దీనికి కారణం ఏంటి అంటే ఆగ్నేయ దోషం అండి. ఇంటికి ఉన్న ఈ ఆగ్నేయ దోషం మూలంగా ఇంటికి శుభాలు ఉండవు, సంతోషం అనేది ఇంట్లో ఉండదు, ఆ ఇంట్లో ఉన్న ఆడవారి ఫేస్లో ఆనందం అనేది ఉండదన్నమాట. సో ఇంటికి ఉన్న కూతుర్లే కానివ్వండి, తల్లే కానివ్వండి, ఆనందంగా ఉండరు. మరికొన్ని సందర్భంలో ఆ ఇంటి గృహిణి ఒంటరిగా ఉండే అవకాశము కూడా ఉంది. కారణం ఆగ్నేయ దోషమే. సరే సార్, ఆ దోషం ఏ విధంగా ఏర్పడుతుందో చెప్పండి అంటే ఫస్ట్ కాంపౌండ్లో చూద్దాం. కాంపౌండ్లో ఆగ్నేయ దోషం ఏ విధంగా ఉంటుంది అని అంటే ఇలా వస్తుందండి. ఈ కాంపౌండ్ ఇలా తగ్గిపోతూ ఉంటుంది చూడండి. ఇది పెరిగింది, ఇది తరిగింది, ఇక్కడ ఆగ్నేయం తగ్గిపోయింది, ఇది తూర్పు ఆగ్నేయము తగ్గిపోయింది. మరికొన్ని సందర్భంలో ఎలా ఉంటుంది అని అంటే ఇలా కూడా ఉంటుందండి, ఇగో ఇట్లా కూడా వస్తుంది. అప్పుడు ఏమవుతుంది చూడండి, ఇది తగ్గింది, ఇది పెరిగింది, అంటే దక్షిణాగ్నేయము పెరిగింది. ఆగ్నేయము పెరగకూడదు, ఆగ్నేయము తరగకూడదు. కాంపౌండ్ డిస్టర్బ్ చేసేసిందండి, కాంపౌండ్ వాల్ డిస్టర్బ్ చేసింది. ఇక్కడ తగ్గింది, ఇక్కడ పెరిగింది, ఇక్కడ కూడా తగ్గుతుంది. ఇటు తగ్గచ్చు, తగ్గకూడదు, పెరగకూడదు, ఇది కూడా తగ్గకూడదు, పెరగకూడదు. సో అలా జరిగినప్పుడు కాంపౌండ్లో ఆగ్నేయ దోషం ఏర్పడుతుంది. మరికొన్ని సందర్భాల్లో మీరు చూడండి ఎలా ఉంటుంది అని అంటే ఎలా ఉంటుంది అంటే ఇంట్లో ఇది కట్ అయిపోయి ఉంటుందండి, ఇదే కట్ అవుతుంది ఇంట్లో, అంటే ఆగ్నేయ మూల కట్ అయిపోయింది, ఆగ్నేయం కట్ అయిపోయింది. ఎందుకు కట్ అయిపోయింది అంటే మా ల్యాండ్ అలాగే ఉంది సార్, మేము ఏం చేయమంటాము, ఈ పక్కది మనది కాదంటారు. ఇక్కడ ఒక ఇల్లే వస్తుందండి, వేరే వాళ్ళ ఇల్లే ఈ విధంగా ఉంటుంది, ఇక్కడ వేరే వాళ్ళ ఇల్లే వచ్చేస్తుంది. దానివల్ల ఏమవుతుంది, అక్కడ ఆగ్నేయము కట్ అయిపోయింది, కాంపౌండ్లో ఆగ్నేయము కట్ అయిపోయింది. సో అలా కట్ కావడం వల్ల కూడా ఆ ఇంటికి ఆగ్నేయ దోషము ఏర్పడుతుంది.
ఆగ్నేయ దోషము ఏర్పడుతుంది. అంటే కాంపౌండ్లో ఆ విధంగా ఉంటే ఆగ్నేయము డిస్టర్బెన్స్ అవుతుందండి. మరికొన్ని సందర్భాల్లో ఏ విధంగా ఉంటుంది అంటే బయట నుంచి వీధి పోటు ఉంటుంది. ఇది తూర్పు ఆగ్నేయం వీధి పోటు. ఈ వీధి పోటు కూడా ఆగ్నేయాన్ని డిస్టర్బ్ చేస్తుంది. ఈ వీధి పోటు కూడా ప్రమాదమేనండి, మంచి వీధి పోటు కాదు. మరికొన్ని సందర్భాల్లో ఇక్కడ ఆగ్నేయ మూలకు టాయిలెట్ కడతామండి. టాయిలెట్ కానీ బాత్రూమ్ కానీ ఆగ్నేయ మూలకి కడుతూ ఉంటాం కంప్లీట్గా. అప్పుడు ఆగ్నేయం కప్పుగా మారుతుంది. ఆగ్నేయాన్ని మనమే డ్యామేజ్ చేసుకున్నామండి. ఆగ్నేయంలో ఏముండాలి? నిప్పు డెవలప్ కావాలి, ఫైర్ డెవలప్ కావాలి, మంట మండాలి. కానీ మనం ఏం చేసాం? ఆ మంట మండకుండా మంటను శాశ్వతంగా ఆర్పేసాం. ఎలా రూమ్ కట్టేసాం, అక్కడ టాయిలెట్ కానీ బాత్రూమ్ కానీ వాడుకుంటున్నాం స్వామి, నీళ్లు పోస్తున్నాం. నిప్పు మీద నెయ్యి పోయాలి, కానీ నీళ్లు కాదు, ఇక్కడ నీళ్లు పోస్తున్నాం. దాని మూలంగా ఏమైపోయింది? అది డ్యామేజ్ అయిపోయింది, ఆగ్నేయ దోషం ఏర్పడింది, ఆగ్నేయం కప్పుగా మారిపోయింది. మంట అనేది పుట్టదు కాక పుట్టదు. హోమ హోమం చేయాలి. ఇంట్లో హోమాలు ఎప్పుడు చేస్తూ ఉంటాం? శుభాలైనప్పుడు హోమాలు చేస్తూ ఉంటాం, గృహప్రవేశాలు కానీ పెళ్ళిళ్ళు కానీ చేస్తూ ఉంటాం. కానీ అలాంటి హోమం ఇక్కడ డెవలప్ కావట్లేదు, మనమే ఆర్పేసుకున్నాము, అది కూడా తప్పే. మరికొన్ని సందర్భాల్లో ఎలా చేస్తారు అంటే ఇక్కడ చూడండి, ఈ ఆగ్నేయంలో సెప్టిక్ ట్యాంక్ ఇస్తారండి. కంప్లీట్గా ఆగ్నేయంలో పూర్తి మూలకు ఆగ్నేయంలో సెప్టిక్ ట్యాంక్ ఈ మూలకు ఇవ్వడానికి వీలు లేదు. నా వీడియోలు ఉన్నాయి, ఇక్కడ సెప్టిక్ ట్యాంక్ ఏ విధంగా చేయాలో నా వీడియోలో చాలా వీడియోలో చెప్పానండి, సెర్చ్ చేసుకోండి. సో ఇది కూడా తప్పే, ఇది కూడా తప్పే. ఇదన్నీ ఏంటి అని అంటే కాంపౌండ్ గురించి చెప్పానండి. ఇక ఇప్పుడు ఇంటికి వస్తాను. ఇంట్లో మనం ఏం చేస్తామంటే ఇక్కడ మెట్లు ఇస్తామండి, ఇక్కడ మెట్లు ఇస్తాము. ఈ మెట్లు ఇచ్చేసి ఏం చేస్తాము అంటే ఇక్కడ మెట్ల కింద సెప్టిక్ ట్యాంక్ ఇస్తాము. మరి మెట్ల కింద సెప్టిక్ ట్యాంక్ ఇవ్వకూడదంటే ఇవ్వచ్చు, కానీ ఆగ్నేయాన్ని దాటి ఇవ్వాలి. దానికి కొలత ఉంటుంది. ఈ ఆగ్నేయ మూల నుంచి రెండు భాగాలను వదిలిపెట్టి సెప్టిక్ ట్యాంక్ వేయాలి. కానీ అందరూ అది పట్టించుకోకుండా సెప్టిక్ ట్యాంక్ వేసేస్తారు, అది కూడా ఆగ్నేయంలో పడిపోతూ ఉంటుంది, అది కూడా తప్పే. మరికొందరు ఏం చేస్తారు అంటే ఇక్కడ టాయిలెట్ కానీ బాత్రూమ్ కానీ కడతారండి ఆగ్నేయంలో. అప్పుడు ఆగ్నేయం పెరి పరిపూర్ణంగా పెరిగిపోయిందండి, ఆగ్నేయం పెరిగిపోయింది, ఆ తూర్పు ఆగ్నేయ దోషం ఏర్పడుతుంది. కానీ సార్ ఈ మధ్య యూట్యూబ్లలో మీలాంటి వాళ్ళు అందరు చెప్పేసరికి దాన్ని వాడట్లేదండి, వాడట్లేదు. కానీ రూముగా నిర్మాణం చేసావు, మెట్లు పడ్డాయి అంటే కాస్త కూస్తో పెరిగినట్టే. కానీ రూమ్ నిర్మాణం చేసావు కదా, ఎప్పుడైతే రూమ్ నిర్మాణము నువ్వు చేసావో తూర్పు ఆగ్నేయం పరిపూర్ణంగా పెరిగిపోయిందండి, అది కూడా ఆగ్నేయ దోషాన్ని తీసుకొని వస్తుంది. మరికొన్ని సందర్భాల్లో ఎలా చేస్తారు అని అంటే మీరు చూడండి, ఈ కాంపౌండ్ వాల్ ఉంది కదండి, కాంపౌండ్ వాల్ మెట్లకు టచ్ అవుతూ వెళ్ళిపోతుంది. ఈ కాంపౌండ్ వాల్ ఇది అనుకోండి, మెట్లకు టచ్ అవుతూ వెళ్ళిపోతుందండి. సో దానివల్ల తూర్పు ఆగ్నేయం ఏమవుతుంది, పెరిగిపోతుందండి. తూర్పు ఆగ్నేయం పరిపూర్ణంగా పెరిగిపోతుంది. దానివల్ల కూడా ఆగ్నేయ దోషం ఏర్పడుతూ ఉంటుంది. పెరిగిపోయింది, దీన్ని టచ్ అయిపోయిందంటే పెరిగిపోయింది. చూడండి, ఆగ్నేయం పెరిగింది, ఈశాన్యం తరిగిందని అర్థం. సో దానివల్ల ఆగ్నేయ దోషం ఏర్పడుతూ ఉంటుంది. ఇప్పుడు చెప్పబోయే పాయింట్ చాలా ఇళ్లల్లో కనబడుతూ ఉంటుంది. ఇప్పుడు నేను ఏ పాయింట్ చెప్తున్నానో అది చాలా ఇళ్లలో మనం గమనించవచ్చండి. ఏం చేస్తారంటే ఎలివేషన్ ఇక్కడి నుంచి ఇస్తారు, ఇక్కడి నుంచి అంటే మెట్ల కింది నుంచి గ్రౌండ్ ఫ్లోర్ నుంచి ఎలివేషన్ పైకి ఇస్తారండి. సో దానివల్ల కూడా ఆగ్నేయం పెరిగిపోతూ ఉంటుంది. అందుకని బుల్లెట్ పాయింట్ ఏం చెప్తున్నాను అంటే, ఎవరు కూడా ఎక్కడైనా కూడా మెట్ల ఎటువైపు అయినా ఉండనియండి, ఆగ్నేయమైన ఉండనియండి, వాయువ్యం ఉండనియండి, నైరుతి ఉండనియండి, ఎటువైపు అయినా మెట్లు ఉండనివ్వండి, కానీ గ్రౌండ్ ఫ్లోర్ నుంచి మెట్లను ఎప్పుడు తీసుకొని పోకూడదు. కొంతమంది లుక్ కోసము బిల్డర్స్ చేస్తూ ఉంటారు, మేస్త్రీలు కూడా కడుతూ ఉంటారు అందంగా ఉండాలని. సరే, గ్రౌండ్ ఫ్లోర్ అంటే అవకాశం లేదు, కట్టారనుకుందాం. ఫస్ట్ సెకండ్ థర్డ్ అయినా గ్రౌండ్ నుంచి లేపుతూ ఉంటారండి. సో దానివల్ల ఏమవుతుంది, తూర్పాగ్నేయం పెరిగిపోతూ ఉంటుంది. నేను విజిటింగ్కి వెళ్ళినప్పుడు చూస్తాను, ఈ గోడ తీయమన్నాను అనుకోండి, ఆ గోడ తీసే అవకాశం ఉండదు అక్కడ. ఎందుకు అంటే ఎలివేషన్ బీమ్ ఉంటుంది, బీమ్ లేదు కదా, బీమ్ ఉంటే కింది గోడ తీసి పైనుంచి కట్టొచ్చు. అందుకే మీరు మెట్లు కడుతున్నప్పుడు ఎలివేషన్ బీమ్ వేసుకోండి, దానివల్ల ఎల్ షేప్లో వస్తుంది. దానివల్ల ఫస్ట్ ఫ్లోర్ నుంచి గోడ కడుతూ ఉంటాం, కింద గోడ కట్టే అవకాశము ఉండదు. కింద గోడ కట్టామనుకోండి అప్పుడు తీసేయడానికి అవకాశం ఉండదు, ఎందుకంటే ఎల్ షేప్ బీమ్ లేదు కాబట్టి. అందుకే ఎల్ షేప్ బీమ్ వేస్తే పైనుంచి మీరు గోడ కట్టుకుంటూ పోవచ్చండి. ఎందుకు ఈ పాయింట్ చెప్తున్నానంటే, సార్ తొలగిస్తే పరిస్థితి ఏంది అంటారు కాబట్టి కొత్త కట్టే వాళ్ళు కూడా గమనించగలరని చెప్పి నా మనవి. ఇక్కడ గ్రౌండ్ నుంచి తీసుకోవడానికి వీల్లేదు, అది కూడా తూర్పాగ్నేయ దోషం ఏర్పడుతుంది. మరికొందరు ఏమంది ఏం చేస్తారంటే ఇక్కడ ఇస్తారు కిచెన్లో నుంచి బయటికి, కిచెన్లో నుంచి బయటికి ఎప్పుడైతే ఇస్తారో ఇది తూర్పాగ్నేయ దోషాన్ని ఏర్పాటు చేస్తుందండి. ఇది కూడా తూర్పాగ్నేయం డ్యామేజ్ అవుతుంది, సందేహం ఏమాత్రం కూడా లేదు. అందుకే ఏం చేస్తాను అంటే ఇక్కడ డోర్ పెట్టడానికి వీల్లేదు, కిచెన్లో ఇలా ఉంటే క్లోజ్ చేసేయండి. సో దక్షిణాగ్నేయానికి ఇచ్చుకోండి, ఇది ఉచ్చమైన స్థానము, ఇది నీచమైన స్థానం కిందికి వస్తుంది. సో దక్షిణాగ్నేయానికి ఇవ్వండి. సో ఇక్కడ తూర్పాగ్నేయం నుంచి ఇటు ఇస్తే ఆగ్నేయ దోషం ఏర్పడుతూ ఉంటుంది. మరి కొంతమంది ఏం చేస్తారంటే ఎంచక్క ఈ మెట్లకి ఇక్కడ పిల్లరే ఇచ్చేస్తారండి హాయిగా. కొందరు ఇంట్లోకి వెళ్ళినప్పుడు నేను సార్ తూర్పాగ్నేయం పెరిగింది అని చెప్పేసి మీరు గ్రౌండ్ నుంచి ఇది వేసారుగా తీసేయండి, ఎలివేషన్ బీమ్ ఉంది అంటే ఇక్కడ మెట్లకు ఇక్కడ ఏం చేస్తారంటే రెండు పిల్లర్స్ ఇస్తారు. ఇక్కడ ఆల్రెడీ ఒక పిల్లర్ వస్తుంది, ఇక్కడ ఒక పిల్లర్ ఇచ్చేస్తాడు, అది కూడా ఆగ్నేయాన్ని పెంచేస్తుందండి. అవును స్వామి మేము ఇచ్చేసాం, మరి ఏం చేయాలి అంటే బ్యాలెన్స్ చేయాలంటే ఇక్కడ ఒక పిల్లర్ వేయండి, ఇక్కడ ఒక పిల్లర్ వేయండి, అప్పుడు అది బ్యాలెన్స్ అవుతుంది. ఒకవేళ ఇక్కడ పిల్లర్ వచ్చింది అనుకోండి, ఇట్లా వరుసగా పిల్లర్లు వేయండి. లేదా సార్ ఒకవేళ ఈ మెట్ల పక్క నుంచి గ్రౌండ్ నుంచి ఎలివేషన్ వచ్చింది అనుకోండి, దాన్ని బ్యాలెన్స్ చేసుకోవడానికి కనీసం ఇక్కడ ఒక పిల్లర్ అయినా వేయండి. సో ఇలా మూడు పిల్లర్లు వేస్తే పరిపూర్ణంగా సూట్ అవుతుంది. సో మీకు వాస్తుకు సూట్ అవుతుంది, అలా చేయండి. లేకుంటే ఇది పెరిగినట్టుగా అర్థం వచ్చే అవకాశం ఉంది. అంటే ఇక్కడ మరికొన్ని సందర్భాల్లో ఏం చేస్తూ ఉంటారంటే, ఇక్కడ చూడండి, ఇక్కడికి వచ్చేసి యూటిలిటీ ఇలా తీసుకుంటారు, యూటిలిటీ ఇలా తీసుకుంటారు. తీసుకొని ఏం చేస్తారు అంటే ఇక్కడ టాయిలెట్ ఇస్తారు, ఇగో ఇక్కడ కడతారు లోపల. ఇది కూడా తప్పే. ఇది కూడా ఇంటి మొత్తానికి ఆగ్నేయంలో టాయిలెట్ అయిందండి. ఇంటి మొత్తానికి ఆగ్నేయంలో టాయిలెట్ అయింది అంటే శుభాలను కట్ చేస్తూ ఉంటుంది. శుభం అనేది పెరిగే ఛాన్స్ లేదు అక్కడ, శుభం కట్ అయిపోతూ ఉంటుంది. మరికొన్ని సందర్భంలో ఎలా ఉంటుంది అని అంటే ఇక్కడ మీరు చూడండి, ఇది ఈశాన్యం కట్ అయిపోతుంది, ఇగో ఇది కట్ చేస్తారు. ఇక్కడ ఇక్కడ పిల్లర్ ఉంటుంది, ఇక్కడ ఇది కట్ చేస్తారు. ఇక్కడ మీరు చూడండి, ఈ భాగం కట్ అయిపోయింది. మరి ఏది పెరిగింది? ఇది పెరిగింది. ఇవి చాలా ఇళ్లలో మనకు కనబడుతూ ఉంటాయి. అంటే తూర్పు ఆగ్నేయం పెరిగిపోయింది, ఇది ఈశాన్యం కట్ అయింది, తూర్పు ఆగ్నేయం పెరిగిపోయింది. అంటే ఈ ఆగ్నేయ దోషాలు ఏ విధంగా పెరుగుతాయి ఒక ఇంటికి అని నేను పాయింట్ వైజ్గా చెప్పుకుంటూ వచ్చానండి. సో మీ ఇంట్లో కూడా మీరు చెక్ చేసుకోండి. ఈ విధంగా ఆగ్నేయ దోషం పెరిగి ఆగ్నేయం డ్యామేజ్ అయి ఉంటే అమ్మాయికి పెళ్ళయింది అనుకోండి, సో ఒకానొక మంచి సమయంలో పెళ్ళైతే పిల్లలు పుట్టకపోవచ్చు, వాళ్ళు హ్యాపీగా ఉండకపోవచ్చు. సార్ భలే ఉన్నారు మన ఇంటి అమ్మాయికి పెళ్ళై బయటికి వెళ్ళిన తర్వాత పట్టించుకునేది ఏంటి అంటే, నా పరిశోధనలో చూశానండి, నేను కూడా మీలాగా ఆలోచించాను. నా పరిశోధనలో చూశాను, అమ్మాయికి పెళ్ళై అమ్మాయి బయటికి వెళ్ళిన తర్వాత అత్తగారింటికి వెళ్ళాక సమస్య వస్తే ఎవరికి చెప్తుంది? తల్లిదండ్రులకే కదా, వారికే ఫోన్ వస్తూ ఉంటుంది కదా. వాళ్ళ ఆనందం కూడా తల్లిదండ్రులు ఆనందంగా ఉంటారు. కొన్ని ఇళ్ళలో తల్లిదండ్రులు ఎప్పుడు అమ్మాయి గురించి ఆలోచి, నన్ను వాస్తుకు ఒక ఇష్యూ కోసం విజిటింగ్కి వెళ్తే నేను ఈ మ్యాటర్ చెప్పేవాడిని, మీ అమ్మాయి ఎక్కడ ఉంది, ఎలా ఉంది, అన్ని వివరాలు చెప్పేవాడిని. ఎందుకు అంటే ఇక్కడ బాగలేక బాగలేదనుకోండి, వాళ్ళు అమెరికాలో ఉన్నా కూడా గొడవ పెట్టుకుంటూ ఉంటారండి. గుర్తుంచుకోండి, మీకు పెళ్లి చేసిన అమ్మాయి హ్యాపీగా లేదు అంటే మీ ఇంట్లోనే దోషం ఉందని గమనించండి మీరు. సో వేరే వాళ్ళను దూషించాల్సిన అవసరం లేదు. నా అనుభవంలో చాలా కేస్ స్టడీ చూశాను కాబట్టి చెప్తున్నాను. సో ఇది అమ్మాయిల మీద చాలా ప్రభావితం చూపుతూ ఉంటుంది. వాళ్ళు ఆనందంగా ఉండాలంటే ఇక్కడ చాలా సెట్ అయి ఉండాలి. ఇక్కడ బాగుంటే వాళ్ళు అక్కడ ఆనందంగా ఉంటారు. లేదా మీరే వాళ్ళకి ఎప్పుడు సపోర్ట్ చేస్తూ ఉండాలి. లేదా అమ్మాయి అబ్బాయి ఉండి ఉండనట్టు ఉంటారు. అమ్మాయి అమెరికా, అబ్బాయి అమెరికాలో ఉంటాడు, అమ్మాయి ఇక్కడ ఉంటుంది. కోర్టులో కేసు అవుతుంది, కలిసి ఉన్నట్టు కాదు, విడిపోతున్నట్టు కాదు. నాలుగు రోజులు కలిసి ఉంటారు, తర్వాత విడిపోతారు. సో ఈ తంతు ఎప్పటికి కొనసాగే అవకాశం ఉంది. అది శుభాలకు సంబంధించింది. ఒకవేళ అబ్బాయికి పెళ్ళి అయిపోయి కోడలు ఇంటికి వచ్చింది అనుకోండి, ఈ దోషం ఉంటే అమ్మాయి కూడా ఇంట్లో ఉండదండి, మళ్ళీ ఆ అమ్మాయి తన తల్లిగారింటికి వెళ్ళిపోతూ ఉంటుంది. ఎందుకంటే ఇలాంటి ఇంట్లో ఆడవాళ్ళు ప్రశాంతంగా ఉండరు, యజమానురాలు ప్రశాంతంగా ఉండదు, కూతురు కూడా ప్రశాంతంగా ఉండదు.
వచ్చిన కోడలు కూడా ప్రశాంతంగా ఉండదు. అందుకే శుభాలను ఆపేస్తూ ఉంటుందండి. మరొక పాయింట్, అనారోగ్య సమస్యలు కూడా వస్తూ ఉంటాయి. అనారోగ్య సమస్యలు అంటే అందరూ ఏమనుకుంటారు, అందరికీ అనారోగ్య సమస్యలు ఉంటాయంటే చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అందరికీ చెప్పమండి, పెద్ద పెద్ద వస్తూ ఉంటాయి. ఎప్పటికీ రిపీటెడ్గా హాస్పిటల్ చుట్టూ తిరుగుతూనే ఉంటాం. దానికి కారణము ఆగ్నేయ దోషము. మరొక పాయింట్ ఏమన్నాను, ఆర్థిక ఇబ్బందులు. డబ్బు పుట్టించేదే ఇది, డబ్బు పుట్టించేదే లేనే లేదు, అక్కడ మనే పుట్టదు. సో అలాంటప్పుడు ఏమవుతుందో ఆర్థిక ఇబ్బందులు వస్తాయి. సో ముఖ్యమైన స్థానం అండి. ఇప్పుడు నేను చెప్పిన దోషాలు లేకుండా చూసుకొని మీరు విజయం సాధించి శుభాలను ఆహ్వానిస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను.